హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ చిట్టి బాతు బుజ్జి కొంగ. ఇంత ఉదయమే ఎక్కడికి బయలుదేరావు అని బాతును అడిగింది కొంగ. మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నాను అని చెప్పింది బాతు. నేను కూడా వస్తాను, నన్ను మీ అమ్మమ్మ గారి ఇంటికి తీసుకువెళ్ళవా అడిగింది కొంగ. నిన్ను మా అమ్మమ్మ గారి ఇంటికి తీసుకెళ్లడానికి నాకెటువంటి అభ్యంతరమూ లేదు, కానీ మీ అమ్మను అడుగు, అమ్మ వెళ్ళమంటే నాతోరా అంది బాతు. మా అమ్మ ఏమీ అనదు చెప్పింది కొంగ. అయినా బాతు అమ్మ ఒప్పుకుంటేనే అని పట్టుబట్టింది. అయితే ఉండు, క్షణంలో వెళ్ళి అమ్మను అడిగొస్తాను అంటూ కొలను పక్కనే ఉన్న చెట్టుపైకి ఎగిరింది. కాసేపటి తర్వాత వచ్చి అమ్మ వెళ్ళమంది అంది కొంగ. అయితే పద అంటూ కొంగను తన అమ్మమ్మ గారి ఇంటికి తీసుకువెళ్ళింది బాతు. అమ్మమ్మ ఇద్దరిని ఆప్యాయంగా ఆహ్వానించి చక్కటి విందును ఏర్పాటు చేసింది. బాతు కొంగ హాయిగా భోంచేసి చాలాసేపు ఆడుకున్నాయి. కబుర్లతో కాలక్షేపం చేశాయి. సమయమే తెలియలేదు. ఇక్కడ కొంగ తల్లి ఆహారం సేకరించి కొంచెం వేగంగానే గూటికి చేరింది. వచ్చేటప్పటికి కొంగ కనబడలేదు. చెట్టుపైనున్న మిగిలిన కొంగలను అడిగింది తన బిడ్డ గురించి. ఉదయం నుండి కొంగను చూడలేదని చెప్పాయి అవి. తన బిడ్డ కోసం అంతటా వెతికింది, ఎక్కడా కనబడలేదు. చివరికి బాతు తల్లిని వాకప్ చేసింది తన బిడ్డ గురించి. అది కూడా తనకు తెలియదనే చెప్పింది. దాంతో కొంగ ఏడుస్తూ తన గూటి కొమ్మపై కూర్చుంది. అంతలోనే చీకటి పడిపోయింది. బాతు అమ్మమ్మ ఇంట్లో ఉన్న కొంగ గాబరా పడింది. అమ్మో, చీకటి పడిపోయింది, త్వరగా మన ఇళ్ళకు పోదాం పదా అని బాతును తొందరపెట్టింది. ఎందుకంత కంగారు, అమ్మకు చెప్పావు కదా, నిదానంగా వెళ్దాంలే అంది బాతు. ఆ చెప్పానులే అయితే అంది. కానీ బయలుదేరే వరకు బాతును స్థిమితపడనివ్వలేదు. ఎట్టకేలకు రెండూ కలిసి తిరుగు ప్రయాణమయ్యాయి. ఇక్కడ చెట్టు కొమ్మపై ఏడుస్తూ కూర్చున్న కొంగ తల్లి చుట్టూ ఇతర పక్షులన్నీ చేరి ఓదార్చసాగాయి. అంతలోకే దూరం నుంచి బాతు కొంగ రావడం కనిపించింది. ఆత్రంగా చెట్టు మీద నుంచి కిందకు వాలింది కొంగ. అక్కడే కొలం దగ్గర బాతు తల్లి కూడా పిల్లల కోసం ఎదురుచూస్తూ ఉంది. దాన్ని చూడగానే, చూడు, నీ బిడ్డ మాట మాత్రమైనా చెప్పకుండా నా బిడ్డని ఎలా తీసుకెళ్ళిపోయిందో, తప్పు కదా, నేనెంత కంగారు పడ్డాను అంది కాస్త కోపంగా కొంగ తల్లి. ఆ మాటకు బాతు తల్లి చిన్నబుచ్చుకుంది. గబగబా పిల్లలకు ఎదురెళ్ళి, కొంగ వాళ్ళమ్మకు చెప్పకుండా నీతో తీసుకెళ్ళడం తప్పు కదా, తనంత గాబరా పడిందని బిడ్డ కనిపించక అంటూ బాతును చివాట్లేసింది వాళ్ళమ్మ. ఆ మాటకు తెల్లబోయింది బాతు. అదేమిటి, వాళ్ళమ్మకు చెప్పే వచ్చానందే నాతో, అమ్మమ్మ గారి దగ్గరికి నాతో కూడా వస్తానంటేను మీ అమ్మకు చెప్పందే రావద్దు, వెళ్ళి చెప్పేసిరా అన్నాను. నా ముందే చెట్టెక్కింది వాళ్ళమ్మను అడగటానికి అని వాళ్ళమ్మకు చెబుతూ వెంటనే కొంగ వైపు తిరిగి, వెళ్ళావు కదా అమ్మను అడగడానికి అంది బాతు. తలదించుకుంది కొంగ అబద్ధం చెప్పినందుకు. అప్పటికే అక్కడికి వచ్చిన కొంగ తల్లి ఆ మాటలన్నీ విన్నది. అలా అబద్ధం ఎందుకు చెప్పావు అంటూ కోప్పడింది. తన తప్పు గ్రహించిన కొంగ అమ్మను చుట్టేసుకుని, నీకు చెప్పే వెళ్దామని మన గూటి దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు లేకపోవడంతో వెంటనే కిందకు దిగి అమ్మను అడిగే వచ్చాను అని అబద్ధం చెప్పి బాతుతో వెళ్ళిపోయాను. తప్పైపోయింది అమ్మా, ఇంకెప్పుడు అబద్ధం చెప్పను అంటూ ఏడ్చేసింది. చూడు, నీ అబద్ధం వల్ల నేను కంగారు పడ్డమే కాదు, బాతును ఎంత తప్పుగా అర్థం చేసుకున్నానో. ఇక నుంచి అనుమతి కోసమే కాదు, ఏం జరిగినా నిజమే చెప్పాలి, సరేనా అంటూ బిడ్డను సముదాయించింది కొంగ తల్లి. బిడ్డ కనపడపోయేసరికి గాబరా పడ్డాను. ఆ గాబరాతోనే నిన్ను రెండు మాటలు అన్నాను, తప్పు పట్టుకోకు అంటూ బాతును దగ్గరకు తీసుకుంది కొంగ తల్లి. అమ్మయ్యా, ఏమైతేనేం పిల్లలు జాగ్రత్తగా ఇంటికి చేరారు అనుకుంటూ వాళ్ళ పిల్లల్ని తీసుకుని ఆ తల్లులు వాళ్ళ వాళ్ళ నివాసాలకు వెళ్ళిపోయాయి. ఒక్కొక్కసారి మనం చెప్పే అబద్ధము పెద్ద పెద్ద తగాదాలకు కారణమవుతుంది. అందుకే అబద్ధం చెప్పకూడదు అంటూ పిల్లలకు ఈ కథ మనం చెప్పచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.